ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు Jobs Guruvu YouTube channel. ఈరోజు మీ అందరికీ చాలా మంచి జాబ్ నోటిఫికేషన్ ఒకటి తీసుకురావడం జరిగింది. డీటెయిల్ ఇన్ఫర్మేషన్ చూసి అప్లై అయితే చేసుకోండి. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ చాలా తక్కువ మంది వీడియో లైక్ చేస్తున్నారు. కొంచెం వీడియో లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఉద్యోగాలు అఫీషియల్గా మనకు గ్రో అనే కంపెనీ నుండి అయితే రిలీజ్ కావడం జరిగింది. Tele collections executive. So దీంట్లో మనం bills కట్టించుకుంటూ వర్క్ అయితే చేయాల్సి ఉంటుంది. ఈ కంపెనీ బెంగళూరులో అయితే ఉంది, బట్ work from home అయితే ఇస్తున్నారు. సో ఇక్కడ ఈ కంపెనీలో మనకు ఏం వర్క్ ఉంటుంది అని చూసుకుంటే, సో ఇక్కడ ఏదైతే కస్టమర్స్ ఉంటారో వాళ్ళకు Calls చేసి ఎవరైతే bills కట్టకుండా ఉంటారో సో వాళ్ళకు చెప్పి bills అయితే కట్టించాల్సి అయితే ఉంటుంది. ఓవర్ డ్యూ bills కానీ అలాగే డెప్టర్ లిస్ట్ మీకు ఇస్తారు. సో వాళ్ళతో రివ్యూ చేయాల్సి ఉంటుంది, ఎప్పుడు కడతారు ఏంటి అది మాట్లాడాల్సి అయితే ఉంటుంది. సో ఇలాంటి వర్క్ అయితే ఉండడం జరుగుతుంది. ఇదే కాకుండా కస్టమర్ పేమెంట్ రికార్డ్స్ని మెయింటైన్ చేయడం, అలాగే కస్టమర్ క్వైరీస్ని రెస్పాండ్ అవ్వడం, ఇలాంటి వర్క్ అయితే ఉండడం జరుగుతుంది. సో దీనికి సంబంధించి మనకు కావాల్సింది స్ట్రాంగ్ కమ్యూనికేషన్ స్కిల్స్ కావాలి. ఎనీ గ్రాడ్యుయేట్స్ అప్లై అయితే చేసుకోవచ్చు. ఇంగ్లీష్ అండ్ హిందీ కావాలి. అలాగే సౌత్ ఇండియన్ లాంగ్వేజ్ ఏదైనా ఒకటి తెలిసి ఉండాలి. So south Indian language Telugu తెలిసింటే ఓకే, ఇంగ్లీష్ హిందీ కూడా తెలిసి ఉండాలి. సో ఎనీ గ్రాడ్యుయేట్స్ అప్లై అయితే చేసుకోవచ్చు. సో ఇక్కడ మనకు ఫ్లెక్సిబుల్ వర్కింగ్ అవర్స్ అయితే ఉంటాయి. అలాగే మనకు ఏదైతే దీనికి సంబంధించి ఫండమెంటల్ అండర్స్టాండింగ్ చేసుకొని సో దీనికి సంబంధించి రికవరీస్ని మనమైతే చూసుకోవాల్సి అయితే ఉంటుంది. సో ఇక్కడ రొటేషనల్ ఆఫ్స్ అయితే ఉండడం అయితే జరుగుతుంది. 6 డేస్ వర్కింగ్ అయితే ఉండడం జరుగుతుంది. ఫ్రెషర్స్ కూడా అప్లై అయితే చేసుకోవచ్చు. ఇమీడియట్ జాయినర్స్ కావాలంటున్నారు. సో దీనికోసం Apply Link అయితే నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అప్లై అయితే చేసుకోండి. సో అప్లై now మీద క్లిక్ చేసిన తర్వాత మీ రెజ్యూమ్ని అప్లోడ్ చేసి, so first name, last name, email address, mobile number. So ఇంతకుముందు ఏదైనా జాబ్ చేస్తూ ఉంటే సో ఆ జాబ్కి సంబంధించి ఫుల్ టైమా, పార్ట్ టైమా, లేకపోతే చేయలేదా అనేది మెన్షన్ చేసి అప్లికేషన్ సబ్మిట్ చేయండి. సబ్మిట్ అయిపోయిన తర్వాత వాళ్ళే కాంటాక్ట్ అవుతారు. చాలా మంచి అవకాశం, యూటిలైజ్ చేసుకోండి. ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. తప్పకుండా వీడియోని అయితే లైక్ చేసి షేర్ చేయండి.